మానేపల్లి మండలంలో ప్రభుత్వ పాఠశాల లేక నానా ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు, విద్యార్థులకు న్యాయం చేయాలంటూ రోడ్డెక్కిన విద్యార్థుల తల్లిదండ్రులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతల మానేపల్లి మండలంలోని డబ్బా ఎక్స్ రోడ్డు వద్ద పాఠశాల పక్కా భవనం ఏర్పాటు చేయాలని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డుపై ధర్నా నిర్వహించారు. పాఠశాలకు పక్కా భవనం లేకపోవడంతో మండల విద్యాధికారి సోమయ్య అద్దె రేకుల షెడ్డు తీసుకొని 1200 అద్దె చెల్లిస్తామని తీర్మానం చేసి పాఠశాలను నడిపిస్తున్నారు. పాఠశాలకు అద్దె సక్రమంగా చెల్లించకపోవడంతో ఇంటి యాజమానురాలు పాఠశాలకు తాళం వేశారు. ఏం చేయాలో అర్థం కాక, ఎక్కడ చదువుకోవాలో అర్థం కాక తమకు పక్కా భవనం ఏర్పాటు చేయాలని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డుపై బైఠాయించి డిమాండ్ చేశారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.